రాజకీయాల్లో వారసత్వం అనేది భారతదేశంలో ఒక సర్వసాధారణమైనటువంటి విషయం. అత్యంత పెద్ద డెమోక్రసీ అయినప్పటికీ కుటుంబాల నుంచి వచ్చేటటువంటి, బంధువుల నుంచి వచ్చేటటువంటి వారసులే రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకోవడము, పరిపాలించడం అనేది ఇండియన్ డెమోక్రసీలో ఉండేటటువంటి ఒక రుగ్మతగానే, ఒక వ్యాధిగానే మనం చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళకి చాలా పెద్ద ఎత్తున అవకాశాలు వస్తాయి. అందువల్ల యువత కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు, నాయకత్వ పటిమతోటి పోరాటం చేయాలి అనుకునే వాళ్ళకి ఈ రాజకీయ వారసులు అనేవాళ్ళు ఒక ఆటంకంగానే చెప్పాల్సి ఉంటుంది. తాజాగా సిట్టింగ్లో ఉన్నటువంటి దేశాన్ని నడిపేటటువంటి అంటే ఎంపీలు, అదే సమయంలో MLA లు, MLC లు, శాసనసభల విషయానికి వస్తే MLA లు, MLC లు ఒక ఐదు వేల నాలుగు వందల మంది వరకు ఉంటే వీళ్లలో ఎలా రాజకీయ వారసత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటూ Association for Democratic Reforms and National Election Watch సంస్థలు జాబితా తీసినాయి. అసలు ఈ కుటుంబాలు, కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా కొడుకులు, కుమార్తెలు, లేదంటే కోడళ్ళు, లేదంటే సిట్టింగ్ ఎంపీలు మరణిస్తే కనుక వాళ్ళ భార్యలు, వీళ్ళంతా మళ్ళీ ఎంపీలు, MLA లు, MLC లు అయినటువంటి వాళ్ళ యొక్క సంఖ్య ఎంత ఉంది, పర్సంటేజ్ ఎంత ఉంది, ఈ ఓవరాల్గా ఉండేటటువంటి పరిస్థితి ఏంటి, మొత్తం రాజకీయ పవర్ అంటే political power అంతా కూడా ఈ వారసుల చేతిలోనే కేంద్రీకృతం అవుతుందా అంటే ఇది నిజంగానే జరుగుతోంది అని చెప్పాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికయ్యే వాళ్ళు ఎవరైనా సరే ప్రజలే ఎన్నుకుంటారు, కానీ వాళ్ళకి అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉంటాయి కనుక వాళ్ళు దాన్ని అందిపుచ్చుకుంటున్నారు. వారసత్వానికే భారతదేశంలో పెద్దపీట లభిస్తోంది అనేటటువంటి వాస్తవాన్ని ఈ సర్వే వీళ్ళు ఏదైతే వెల్లడించారో ఆ వివరాలు బలపరుస్తున్నాయి. లోక్సభ సభ్యుల సంఖ్యను చూస్తే లోక్సభలో ఉండేటటువంటి ఐదు వందల నలభై మూడు మందిలోని దాదాపు ముప్పై ఒక్క శాతం మంది వారసత్వంతో ఎంపికయ్యారు అనేటటువంటి. ఇందులోను కూడా మహిళలకు సంబంధించినటువంటి జాబితాను ప్రత్యేకంగా తీస్తే నలభై ఏడు శాతం మంది మహిళలు వారసత్వం నుంచే వచ్చినటువంటి వాళ్ళకే ఈ లోక్సభలో సీట్లు వచ్చాయి, వాళ్ళు నెగ్గారు అనేటటువంటిది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయంలో నిజానికి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత కొత్త తరం రక్తం వస్తుంది, కొత్త వాళ్ళు ఎన్నికవుతారని అనుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తే రెండు ప్రధాన పార్టీల్లోని ఈ వారసుల హవా అంటే నేషనల్ యావరేజ్ కంటే మించి నేషనల్ లోక్సభలో ముప్పై ఒక శాతం మంది ఉంటే ఆంధ్రప్రదేశ్ చట్టసభల్లో అంటే MLA లు, ఎంపీలు, MLC లు వీళ్ళందరినీ తీసుకుంటే రెండు వందల యాభై ఐదు మంది అంటే నూట డెబ్బై ఐదు మంది MLA లు, ఇరవై ఐదు మంది ఎంపీలు, మిగిలినటువంటి వాళ్ళు MLC లు. వీళ్ళ ఓవరాల్ సంఖ్యను తీసుకుంటే కనుక రెండు ప్రధాన పార్టీలని పరిగణనలోకి తీసుకుంటే వైఎస్ఆర్ congress పార్టీ తరఫున ముప్పై ఎనిమిది శాతం మంది వారసులే. అంటే అంతకుముందు వాళ్ళ తండ్రులు కానీ, వాళ్ళ తాతలు కానీ, లేదంటే వాళ్ళ అన్నయ్యలు కానీ వీళ్ళు ఏదో రకంగా ముప్పై ఎనిమిది శాతం మంది సిట్టింగ్ శాసనసభ్యులు, సిట్టింగ్ ఎంపీలు, లేదంటే సిట్టింగ్ సంబంధించినటువంటి MLC లు చూస్తే వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించి ముప్పై ఎనిమిది శాతం మంది అంటే ఒకటి బై మూడో వంతు కంటే ఎక్కువ మంది వారసులే. ఇక తెలుగుదేశం కొత్త రాజకీయం లోకేష్ వచ్చేస్తున్నాడు అంటున్నారు కనుక ఆ తెలుగుదేశం కూడా ముప్పై ఆరు శాతం మంది వీళ్ళే, అంటే వారసుల నుంచి వచ్చినటువంటి వాళ్ళనే తెలుగుదేశం తరపున కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇది ఒక విచారకరమైనటువంటి, అంటే కొత్త రాజకీయ శక్తులకు ఆంధ్రప్రదేశ్లో చోటు తక్కువగా ఇస్తూ వన్ థర్డ్ వారసులే ఆక్రమిస్తున్నారనే దానికి ఒక నిదర్శనంగా చెప్పాలి. అదే సమయంలో జాతీయ పార్టీలు కూడా, జాతీయ పార్టీలకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది, వారసులు లేకుండా కూడా నేషనల్ కమాండ్ ఉంటుంది కనుక హై కమాండ్ ఇవ్వచ్చు. అయినప్పటికీ congress పార్టీ తరపున సిట్టింగ్ అయినటువంటి శాసనసభ్యులు, MP లు వీళ్ళ సంఖ్యను చూస్తే కనుక ముప్పై రెండు శాతం మంది congress పార్టీ తరపు నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి వాళ్ళు ముప్పై రెండు శాతం మంది వారసులే ఉన్నారు. ఇక భారతీయ జనతా పార్టీ నిజానికి సిద్ధాంతాలనే నమ్ముకుంటాము, మేము ఎట్టి పరిస్థితుల్లోని వారసత్వం అనేటటువంటి దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పేటటువంటి BJP తరపున కూడా పద్దెనిమిది శాతం మంది వారసులే ఉండడము. ఇక కమ్యూనిస్ట్ పార్టీలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వారసులకే పీట వేస్తున్నాయనే దానికి ఎనిమిది శాతం మంది కమ్యూనిస్ట్ పార్టీల తరపున వారసులు బరిలో ఉండడం అనేది జరుగుతుంది. అంటే ప్రాంతీయ పార్టీల్లో కొంచెం ఎక్కువ స్థాయిలోని, జాతీయ పార్టీల్లో కూడా congress లాంటి పార్టీలు ఇంకా వన్ థర్డ్ మందిని, అంటే ఒకటి బై మూడో వంతు మందిని వారసులనే పట్టం కట్టడము. అంటే పవర్ politics లో ఈ వారసత్వం అనేటటువంటిది ఎప్పట్లో తగ్గే సూచనలు లేవు. దాన్ని బలపరిచే విధంగానే రాజకీయ పార్టీలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే కొత్త నాయకత్వం తయారు కావడానికి ఒక ప్రధానమైనటువంటి ప్రతిబంధకంగానే మనం చెప్పుకోవాలి.